నమస్తే TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈ రోజు మా న్యూస్ కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చర్చించుకుందాం. అందులోని ప్రధాన వార్త ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, సాక్షి అన్ని పేపర్లోని ప్రధాన వార్తగా ఆ వచ్చింది. దానికి సంబంధించి ఒకటి ఒక ప్రధాన వార్త ఇది. అదేంటంటే నిన్న శనివారం సల్వార్ న్యాయ విశ్వవిద్యాలయంలో జరిగినటువంటి ఇరవై రెండవ వారి వార్షికోత్సవ సమావేశంలో న్యాయ సంబ సంబంధ పోస్టర్లను ఆవిష్కరించిన C J A justice B R Gavai, C J A justice జోయల్తో ముఖ్యమంత్రి ఉన్నాడు. దాంతో సంబంధించిన దాంట్లో ఒక ప్రధాన వార్తకి ఇచ్చింది ఏంటంటే రాజ్యాంగం పైన ఒక అవగాహనతోటి ఇచ్చింది. ఎందుకంటే ఒకే రాజ్యాంగం ఒకటే రాజ్యం, మన భారతదేశం ఒకటే దేశం, అందులో ఒకటే రాజ్యాంగం ఉంటుంది. రాజ్యాంగం చాలా విలువైనది అది అని చెప్పేసి ఆ రోజు అంబేద్కర్ తీసుకొచ్చిండు. ఇప్పుడు అమెరికాలో రాష్ట్రంలో ఒకటి ఉంటే దేశంలో ఒకటి ఉంటుంది, కానీ మన దగ్గర మాత్రం ఒకటే రాజ్యాంగం ఉంటుంది, ఒకటే దేశం కాబట్టి ఒకటే రాజ్యాంగం ఉంటుంది అని చెప్పేసి రాజ్యాంగం గురించి గొప్పగా మాట్లాడారు. అది డెబ్బై ఐదేళ్ళు ఇప్పుడు స్వతంత్రం రాజ్యాంగం వచ్చి డెబ్బై ఐదేళ్ళు జరిగినప్పటికీ చర్చి చెక్కు చెదరకుండా అది మాత్రం ఉన్నది అని చెప్పేసి మాట్లాడుతున్నాం. అది గొప్ప విషయం అని చెప్పేసి ఆ భావించారు. దృఢమైన రాజ్యాంగం కాబట్టి డెబ్బై ఐదేళ్ల నుంచి చెక్కు చెదరకుండా దృఢమైన రాజ్యాంగమే కారణం అని చెప్పేసి అంటా ఉన్నాడు. సీజీఏ జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ అంతర్గత సంఘర్షణలు ఎన్ని ఎదురైనా రాజ్యాంగం వల్లే తట్టుకొని నిలబడ్డాం. ఓయూలో భారత రాజ్యాంగ రాజ్యాంగం అంబేద్కర్ పాత్రపై ప్రసంగం, రాజ్యాంగ లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అంబేద్కర్ పోస్టల్ కవర్ విడుదల చేసిన జస్టిస్ నరసింహ, జస్టిస్ సోయల్, ముఖ్యమంత్రి వీళ్ళందరూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఆయన యొక్క ఆశయాలు నెరవేర్చాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు సమాజంలో మనిషి మనిషిగా బతుకుతా ఉన్నటువంటి కారణం కూడా ఆ రోజు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం వల్లనే. ఈ రోజు హక్కులు విధులు మా హక్కులు కూడా అడుగుతామంటే అది ఆ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల. ఈ రోజు రిజర్వేషన్ ఫలాలు పొందుతామంటే కూడా ఆ రోజు రాసిన రాజ్యాంగం వల్లనే. ఈ రోజు ప్రతిదీ మనం స్వేచ్ఛగా బతకగలుగుతున్నాం అంటే ఖచ్చితంగా అది రాజ్యాంగం వల్లనే మనకు సంక్రమించింది. కాబట్టి రాజ్యాంగానికి ప్రతి ఒక్కరు లోబడే పనిచేయాల్సిన అవసరం, రాజ్యాంగ ఫలాలను అందరికి అందియాల్సిన సందర్భం ఉంటుంది. ఎందుకంటే ఆ సామాజిక వర్గాలకి రిజర్వేషన్ ఫలాలు అందుతా ఉన్నారు. ఈ రోజు మా రిజర్వేషన్ ఫలాలను మా జనాభా తామాషా ప్రకారం పెంచడానికి కారణం కూడా ఆ రాజ్యాంగమే. రాజ్యాంగం అనేది చాలా గొప్ప విషయం. అందుకనే TRnijam కూడా ఇంటింటికి రాజ్యాంగం తీసుకుపోవాలని చెప్పేసి ఒక ఆలోచన శ్రీకారం చుడతాను. అతి త్వరలో మేము ముందుకు వస్తాం, ఇంటింటికి వెళ్తాం, మీ సహాయ సహకారాలు మాకు అందియాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతాం. ఎందుకంటే రాజ్యాంగం అనేది ప్రతి ఒక్కరు చదవాలి, రాజ్యాంగం అనేది ప్రతి ఒక్కరు దాన్ని అమలు చేయాలి, ఆ పాలకులు అమలు చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ విషయాలను తెలుసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా రాజ్యాంగం ప్రతి ఒక్కరు ఆ చదవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరికి మేము ఫ్రీగా రాజ్యాంగాన్ని అందించడానికి సిద్ధమైనాం, అతి త్వరలో వస్తాం. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు రాజ్యాంగానికి లోబడే మనము పని చేస్తూ ఉంటాం, రాజ్యాంగానికి అనుగుణంగానే పనిచేయాల్సిన సందర్భం ఉంటుంది. ఈ రోజు ఎవరు చేసినా కూడా రాజ్యాంగ ఫలాలు వాళ్ళకి అందాలి. ఆ రోజు రాజ్యాంగం రాసిండంటే ఆ రోజు ఉన్నటువంటి ఆ దాన్ని దాన్ని చూసి మనం పాలన చేయాలి అనే విధంగా వచ్చింది. కాబట్టి రాజ్యాంగం అనేది చాలా గొప్పది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అమెరికా రాజ్యాంగంలో ఒకటి, అమెరికాలో రాష్ట్రంలో ఒకటి, దేశంలో మరొకటి ద్వంద్వ ద్వంద్వ పౌరసత్వం ఉంటుంది. మన దేశం రాజ్యంలో ఇది సాధ్యం కాదని ఒకటే దేశం ఒకటే రాజ్యం అనేది అని బాబాసాహెబ్ అంబేద్కర్ వ్యాఖ్యానించండి అని చెప్పేసి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయి పేర్కొన్నారని చెప్పేసి అంటారు. ఇది సత్యం కాబట్టి దాన్ని అందరూ వంద కొంద పాలు అమల్లో మీ బాధ్యత ఉండాలని చెప్పేసి TRnijam నుంచి తెలియజేస్తాను. ఇంకోటి, రెండు వేల తొమ్మిది ఎలక్షన్లలో ప్రధాన ఎజెండా బీసీల రిజర్వేషనే అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డిని సన్మానించిన కాంగ్రెస్ బీసీ నేతలు చిత్రంలో శ్రీనివాస్ గౌడ్, మహేష్ గౌడ్. అన్ని రాష్ట్రాల్లో అమలైతే విజయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిదే. వాస్తవానికి ఏంటంటే ఈ బీసీల రిజర్వేషన్ అనేది వాస్తవానికి దేశమంతా అమలు కావాలి, దేశమంతా కులగణన జరగాలి, ఏ కులాలు ఎంతవరకు ఉన్నాయని చెప్పేసి జరగాలి. కానీ ఈ రోజు మొదలుపెట్టిన ముఖ్యమంత్రి గారికి మాత్రం ఖచ్చితంగా పేరు వస్తుంది. ఎందుకంటే ఎవరు దేశంలో చేయనటువంటి దాన్ని రాష్ట్రంలో అమలు చేసి అమలు చేస్తా అని చెప్పి శ్రీకారం చుట్టిన వ్యక్తి, కులగణన కూడా శ్రీకారం చుట్టిన వ్యక్తి, ఏబిసిడి వర్గీకరణ చేసిన వ్యక్తి, ఎస్సీకి సంబంధించి ఏబిసిడి వర్గీ ఏబిసి వర్గీకరణ చేసిన వ్యక్తి. ఇంకోటి, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అందియాలని చెప్పేసి ఆ దృఢ సంకల్పం దృఢ సంకల్పంతో ఉన్నటువంటి వ్యక్తి. ఖచ్చితంగా ఎవరు చేసినా కూడా బీసీ, ఇప్పుడు ఎవరు మాట్లాడినా బీసీ రిజర్వేషన్ పెంచాలని అంటారు. ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు బీసీ బీసీ రిజర్వేషన్ పెంచాలన్న బీజేపీ వాళ్ళు కూడా కేంద్రంలో ఉన్నారు, దాన్ని ఎమ్మటే అమలు చేయాల్సిన అవసరం కూడా వాళ్ళపైన ఉన్నది. చేస్తే ఇంకా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు బీసీ రిజర్వేషన్ ఏ విధంగా అమలు చేస్తారా, ఎట్లా అమలు చేస్తారా అని చెప్పేదానికంటే దాని పూర్వపరాలు పరిశీలించి ఖచ్చితంగా మీ చేతిలో ఉన్నది కదా, కాబట్టి మీరు చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి ప్రజలు అంటా ఉన్నారు. అది ఏం నిర్ణయిస్తారు అనేది మీ పైన ఆధారపడి ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లలో ఎజెండా బీసీ రిజర్వేషన్లు, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో బీసీ రిజర్వేషన్ ప్రధాన ఎజెండా కావాలని చెప్పేసి అన్ని రాష్ట్రాల్లో ఈ రిజర్వేషన్ అమలైతే నిజమైన విజయం సాధించినట్లంటే అవుతుందని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. స్థానిక సంస్థల బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పిస్తూ ఆర్డినెన్స్ తీసుకురావాలని చెప్పేసి రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించిన నేపథ్యంలో కాంగ్రెస్ బీసీ నేతలు తెలంగాణ ముఖ్యమంత్రిని సన్మానించడానికి వచ్చిందని చెప్పేసి అంటాను. అయితే దీనికి సంబంధించినటువంటి బీసీ జాతీయ కమిషన్ లక్ష్మణ్ గారు ఒక విషయం చెప్పిండు. ఆల్రెడీ ఆ రాష్ట్రపతి దగ్గర పెండింగ్ లో ఉన్న బిల్లుకు మీరు ఏ విధంగా ఆర్డినెన్స్ ఇస్తారా అని చెప్పేసి ఆయన కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఏది ఏమైందనేది ప్రజలు గమనిస్తూ ఉంటారు, రాజకీయ నాయకులు ఆ ఏం చేస్తారో చూడాల్సిన అవసరం ఉన్నది. అల్లుడు కాదు యముడు, బీమా సొమ్ము కోసం ఆత్మహత్య, కారుతో ఢీకొట్టించి ప్రమాదం జరిగిందని ఫిర్యాదు. సిద్దిపేటలో ఘటన జరిగింది. పాపం వాళ్ళ అత్తకు పోస్ట్ ఆఫీసులో అరవై లక్షల బీమా తీసుకున్నాడు.
బీమా తీసుకున్న తర్వాత ఏం చేసిండు, ఆమెను చంపడానికి ప్లాన్ వేసి ఒక కిరాయి బండి తీసుకుపోయి ఆమెను గుద్ది ఆ గుద్ది ప్రమాదం క్రియేట్ చేసి తర్వాత ఈయనపై కంప్లైంట్ ఇచ్చి ఒక తెల్ల కారు గుద్దిపోయింది అని చెప్పేసి ఒక కంప్లైంట్ ఇచ్చిండు. కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ ద్వారా తెల్ల కారు వాళ్ళని పట్టుకున్నారు పోలీసు వాళ్ళు. పట్టుకుని విచారిస్తే నాకన్నా మొదలు ఒక నల్లది పోయింది అని చెప్పి చెప్పిండు. ఆ సీసీ ఫుటేజీలు తీస్తే ఫస్ట్ ఒక ఒక కొద్ది దూరము ఒక నల్ల కారు నెంబర్ ప్లేట్ తోటి పోయింది. తర్వాత నెంబర్ ప్లేట్ లేకుండా మళ్ళా టిఆర్ నెంబర్ తోటి పోయింది. ఇది ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి టిఆర్ నెంబర్ తోటి ఆయన పట్టుకుంటే, ఈ నా కారును పలానా వేరే వ్యక్తికి ఇరవై ఐదు వందల రూపాయలకు రోజుకు పని మీద కిరాయి సెల్ఫ్ డ్రైవింగ్ కోసం కిరాయికి ఇచ్చినాం అని చెప్పి చెప్తే ఇదంతా దొరకబడితే అల్లుడే చేసింది ఇదంతా, ఇన్సూరెన్స్ తీసుకోవాలని చెప్పేసి అల్లుడే చేసిందని చెప్పేసి మాట్లాడే సందర్భానికి వచ్చింది. అంటే చూడాలి ఏం జరుగుతుంది సమాజం, మానవ సంబంధాలు మర్చిపోయారు, విలువలు మర్చిపోయినారు, అన్నీ మర్చిపోయి డబ్బుల కోసం ప్రాణాలు తీయడానికి కూడా వెనుకాడతలేరు. దీని గురించి ఆలోచించాలి. దీనిపైన సైకాలజిస్టులు కానీ సమాజం కానీ అవగాహన కల్పించాల్సిన అవసరం ఉన్నది. రోజు రోజు మానవ సంబంధం తగ్గిపోతానే, ఆర్థిక సంబంధాలే పెరిగిపోతా ఉన్నాయి, ఇది కలుషితం అయిపోతా ఉన్నది. కాబట్టి ఇలాంటి మూర్ఖులను వదిలిపెట్టద్దు, ఎందుకంటే డబ్బు కోసం ఏమైనా చేస్తారు వాడికి. కాబట్టి వీళ్ళను పుట్టిన జైలు వేసి మేపోతే ఇలా ఖచ్చితంగా శిక్ష పడ్డట్టు చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఇంకోటి మనం నిన్న చూసినాము, ఒక వేరే దగ్గర పాపం వాళ్ళు భార్య భర్తలు ఇద్దరు సెల్ఫీ తీసుకుంటారు పోయి ఆమె షర్ల సముద్రంలో పడ్డాడు, ఆమె నెట్టేసిందని చెప్పేసి అన్ని పేపర్లలో ఇచ్చిండు. అంటే వాళ్ళిద్దరికి ఎప్పటికి గొడవలు జరుగుతున్నాయట. అది రోజు దారిలో పడి పోతా ఉంటే అది రాగానే ఆగిండ్రు, ఆగి సెల్ఫీ తీసుకుందాం పోయి ఆ కోసం నిలబడితే అలా పడిపోయిండు. పడిపోతే చుట్టుపక్కల చూసి తాళ్ళ సాయంతో నా బయటికి లాగిండ్రు. లాగితే వాళ్ళు ఏమంటారు, నెట్టి నువ్వే నెట్టినావు అని చెప్పేసి భర్త, లేదు లేదు కొసకున్నావు అని పడ్డావని చెప్పేసి భార్య అంటాను. చూద్దాం అది విజువల్. అంటే ఇట్లా తయారైంది సమాజం. ఏంది ఇది, ఎటు పోతుంది?
ಯಪ್ಪಾ.
సెల్ఫీలు మాత్రం మరీ విపరీతంగా తీస్తారు. ఈ సెల్ఫీలల్లా ఏం పిచ్చో అర్థమైతే కూడా ట్రైన్ కింద పోయి తీస్తాను, ఆ పోవడం మరి ప్రమాదకరమైన సంఖ్యలలో పోయి తీస్తా ఉన్నారు.
ಅದೇ ಹೋಗಿ ಹಿಡ್ಕೊಂಡ ಏರೇನದ್ದು.
ఇది మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది బతికి బయటపడ్డది కాబట్టి ఇక నీకు తెలుస్తుంది, ఆమె నెట్టిందా నువ్వు పడ్డావా అనేది తెలుస్తుంది.
ಈಗ ಜಸ್ಟ್ ಬಂದಾರ ಅಣ್ಣ ಅವ್ರು, ನಾವ್ ಬಂದ್ರಲ್ಲ ಮಸುಳುಗಳವ ಹಂಗೆ.
చచ్చిపోతే ఆమె పోతుంది. కాబట్టి ఇది ఇప్పటికైనా ఆలోచన, సెల్ఫీ పిచ్చిన వాళ్ళు కొంచెం ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒక్కసారి తెలియజేస్తాను.
ಅಣ್ಣ, ಮತ್ತೆ ನೀ ಕಾರ್ ಗಂಟೆ ಬೀಳಂಗ ಹಾಕ್ಯಬೇಡ ಅದ್ರನ್ನ ಹೇಳ್ದ ನಿಂಗ. ಈಶ್ವರ ನೋಡಿ, ಈಶ್ವರ.